ఈరోజు ప్రధానంగా ఇక్కడ ఈ త్రిపురాంతక మండలంలో ఉన్నటువంటి ప్రధానమైన ఎండూరువారిపాలెంలో అక్కడ మురికి నీరు పోవటానికి అక్కడ ఉన్నటువంటి మిగతా కులాలు ఈ నీరు పోతే మా కొంతమంది మా వాళ్ళు చనిపోతున్నారని చెప్పి చెప్పటం అంటే ఈరోజు స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అయితే ఇంకా కుల వివక్ష మరి ఈ రోజు ఇంకా పాటిస్తున్నారంటే దీన్ని మనం ఏ విధంగా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా కులాల మీద వివక్ష జరుగుతుంది, అంటరానితనం అనేది ఈ విధంగా ఉన్నటువంటి అనేకమైన అస్పృశ్య నివారణ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆ రోజు రాజ్యాంగంలో రాసినటువంటి కులాలు మతాలు లేని లౌకిక రాజ్యం రావాలని చెప్పి అక్కడ ఉన్నటువంటి భారత రాజ్యాంగంలో రాస్తే దాన్ని ఈ రోజు తూట్లు పొడిచే విధంగా ఇంకా మాకు మీ నీళ్లు వస్తే మాకు ఇబ్బంది అవుతుంది, ఈ నీళ్లు రావటం లేదా, ఈ నీళ్లు ఇటు రావటానికి లేదని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఆ వీరాంజనేయులు మీద వీర అతన్ని దాడి చేయటం జరిగింది. ఆ దాడిని వాళ్ళు స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ లో రిపోర్ట్లు చేస్తే దాని మీద కౌంటర్ కేసు పెట్టి అతన్ని ఇబ్బందులు పాలు చేస్తున్నారు. ఈనాటికి కూడా అది పోలీస్ అధికారులు గాని ఉన్నటువంటి రాజకీయ నాయకులు గాని అధికారులు గాని కనీసం దాన్ని కాలువలు తీయించలేదు. ఇంకా ఇప్పుడు ప్రధానమైనటువంటి రోడ్డు సమస్యను కూడా తీసుకొచ్చి రోడ్డు మీద మాది మీరు నడవటానికి వీల్లేదని చెప్పి తీసుకొస్తున్నారంటే ఈరోజు కుల వివక్ష ఎంత ఇంకా ఎంత తీవ్ర రూపంలో దాలుస్తుందో అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కనుక ఈ రోజు కులాలు మతాలు లేనటువంటి రాజ్యాంగంలో రాసినటువంటి దాన్ని ఇంకా ఈ రోజు ఆ దాన్ని అమలు చేయటం లేదు. దాని మీద వెంటనే ప్రభుత్వ పోలీసు అధికారులు తీసుకోవాలా, ఎస్పీ గారు వెంటనే స్పందించాలా, డిఎస్పీ గారు ప్రత్యేకంగా చర్య తీసుకుని ఈ రేపు ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి మరి కనీసం అక్కడ ఉన్నటువంటి ఆ దళితులను మరి ఓట్లు వేయడానికి కూడా రాణిస్తారో లేదో అనేటువంటి పరిస్థితి కూడా తలెత్తేటటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి.
వారిపాలెం గ్రామంలో త్రిపురాంజనేయులు అనేటువంటి వ్యక్తి మీద, దళితుడి మీద దాడి జరిగింది. ఈ దాడిని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఈ పాటికి పోలీసులు నమోదు చేశారు. తిరిగి అదే త్రిపురాంజనేయుల మీద దాడి చేసి తో పాటు దాడికి గురయ్యానయ్యా అని కేసు కట్టమని అడిగితే అతని మీద కౌంటర్ కేసు కూడా ఈ పోలీసు వ్యవస్థ కట్టింది. ఇది ఏమాత్రం సమంజసమని ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. రెండోది, డిఎస్పీ గారు ఎంక్వైరీ చేశారు, గ్రామాన్ని పరిశీలించారు. వాళ్ళు గొడవ జరగడానికి గల కారణం దళితుల వాడుకుంటున్నటువంటి మురుగునీరు ఏదైతే ఉందో ఆ మురుగునీరు పంచాయతీ కాలువ, పంచాయతీ రోడ్డులోకి వెళ్ళొద్దు అనేది అవతల కులాల వాళ్ళ డిమాండ్. ఇది ఏ చట్టం చెబుతా ఉంది? పంచాయతీ నిధులతో రోడ్డేశారు, పంచాయతీ నిధులతో కాలువలు తీశారు. కానీ తాత్కాలికంగా కాలువ బూడిపోయి ఉంది. వెంటనే ఆ కాలువ మరమ్మతులు చేయాలని గత వారం పది రోజుల నుంచి అడుగుతున్నా కేసు నమోదు ఎన్ని రోజులైనా ఆ కాలువ నేటికి కూడా తీలా. అంటే ఇది తీయలేదంటే కేవలం దళితుల మీద వివక్షతే దీనికి గల కారణం అధికారులే అని ఈ సందర్భంగా kvps cpi గా మేము చెప్పదలుచుకున్నాం. రెండోది, ఈ గ్రా ఆ గ్రామంలో శాంతి భద్రతల సమస్య తలెత్తుతా ఉంది. నిన్న కూడా ఆ గ్రామంలో దళితుల మీద కేసు పెట్టారని పెద్ద ఎత్తున ఆ దళితుల మీద పెద్ద ఎత్తున దాడి చేసేటటువంటి పరిస్థితి, మాటల యుద్ధం చేసే పరిస్థితి జరుగుతూ ఉంది. దీన్ని కూడా అరికట్టాలని పోలీసు వ్యవస్థకు మేము చెప్తా ఉన్నాం. ఇది చిలికి చిలికి ఒక సామాజిక బహిష్కరణకు కూడా దారి తీసేట అవకాశం ఉందని కూడా ఈ సందర్భం మేము తెలియజేస్తా ఉన్నాం. దీన్ని డిఎస్పీ గారు, కలెక్టర్ గారు, అవసరమైతే ఎస్పీ గారు కూడా కలగజేసుకుని సమస్య పరిష్కరించాలని తెలియజేస్తా ఉన్నాం. ఇక రెండో విషయం, మేడేపిలో దళితులు అనేక సంవత్సరాల నుంచి జీవిస్తా ఉన్నారు. నూట ఇరవై కుటుంబాలు ఎస్సీ మాలలు ఉన్నారు. వీళ్ల యొక్క దళిత శ్మశాన వాటికి స్థలం కేటాయించాలని ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నారు. కానీ ఈ ప్రభుత్వ అధికారులకి ఎందుకు చేత కావడం లేదో, ఎందుకు నోరు రావడం లేదో మేము అడుగుతా ఉన్నాం. One two three five G O ప్రకారం దళితులకి శ్మశానం లేకపోతే రెండు ఎకరాల శ్మశాన స్థలం కేటాయించాలని.